నీ లైఫ్లో నీ కళ్ళల్లో నీళ్ళు చూస్తాను అనుకోలేదురా.
ఏం జరుగుతుందిరా?
ఏం జరుగుతుందా? పావని నిన్ను ఆఫీసులో ఎండీగా కూర్చోబెట్టినప్పుడు ఆనందపడ్డాను. షేర్స్ తన పేరు మీద తీసుకోమన్నప్పుడు నీ లైఫ్లో నువ్వు కోల్పోయింది దక్కుతుందని సంతోషపడ్డాను. అంతా బాగుందనుకున్న టైంలో అందరి ముందు సురేష్ గారిని కొట్టావు. పావనిని అర్ధరాత్రి రోడ్డు మీద వదిలేశావు. ఈ రెండు తప్పులేరా నువ్వు రోడ్డుకు రావడానికి కారణమయ్యాయి.
ఇప్పుడు ఏమైందిరా?
ఆ కోపంలో తన పేరు మీద తీసుకున్న షేర్స్ వాడికిచ్చేసింది. నీ మెయిల్స్ ద్వారా వచ్చే వర్క్ ఆర్డర్స్ సురేష్ కంపెనీకి వెళ్ళేలా చేసింది.
పావని ఎక్కడుంది
చూసి నువ్వు తట్టుకోలేవురా.
నీకు తెలుసా? పావని పావని పావని, ఏ పావని రావే బయటికి,
సార్ సార్ మా ఉద్యోగులు పోతాయి సార్. సార్ అర్థం చేసుకోండి సార్. సార్ సార్
రావే, రా పోదాం.
ఎక్కడికి?
ఎక్కడికా? ఇన్ని రోజులు ఎక్కడున్నావో అక్కడికి, నా దగ్గరికి రా పోదాం.
ఇన్ని రోజులు నీతో అక్కడ ఉన్నానంటే కారణం మోజు. నీ మీద అనుకుంటున్నావా? డబ్బు మీద. నాకు కావాల్సింది కేవలం డబ్బు మాత్రమే. కొట్టావా? ఈ మాత్రానికి కొడితే అసలు నిజం తెలిస్తే చంపేస్తావేమో.
నా దాని మీద చేసుకోవడం నువ్వెవర్రా? నీ ఆఫీసులో కొట్టామని ఇదంతా చేశాను అనుకున్నావా? నిన్ను నడి రోడ్డు మీద నించోబెడదామని ఎప్పుడో డిగ్రీ చదివినప్పుడే ఫిక్స్ అయ్యా. ఎందుకో తెలుసా? కోపంతో కోపంతో ప్రతి విషయంలో నువ్వే ముందు. చదువులో, గ్యాంగ్లో, ఎలక్షన్లో, ఆఖరికి ప్రేమలో కూడా. డిగ్రీలో మారియాని చూడంగానే ప్రేమించాలనిపించిందిరా. కానీ అది నిన్ను బావా బావా అన్న ప్రతిసారి ఎక్కడో కాలేది. పోనీ ఎలక్షన్లో నిలబడదాం అనుకున్నా, అక్కడ నువ్వే నాకడ్డో. నీతోనే ఉంటూ ఎలక్షన్లో ఓట్స్ని షఫుల్ చేద్దాం అనుకున్నాను రా.
ఏం బుర్రరానేది శకుని కంటే స్పీడ్గా పరిగెట్టింది. కానీ ఒక్క విషయం ఆనందపడ్డారా, మారియన్ నిన్ను వదిలేశాక నీ జీవితం దిగజారడం, నా జీవితం ఎదగడం రెండూ ఒకేసారి జరిగాయి. నా బ్యాడ్ లక్ ఏంటంటే బిజినెస్ లో కూడా నువ్వే పోటే. నిన్ను నాశనం చేయాలని ఫిక్స్ అయ్యా, కానీ ఎలా అని ఆలోచిస్తుంటే నువ్వే నాకు హెల్ప్ చేసావు.
ఎవరో తెలియని అమ్మాయి సేవ్ చేసింది.
అప్పుడు స్టార్ట్ చేశారా నా ప్లాన్ని. ఇది నిన్ను కాపాడినమ్మాయి అనుకుంటున్నావా? <laughs> నో, నేను టిప్పిస్తే నీ దగ్గరకు వచ్చింది. పావని, నువ్వు మా ట్రాప్ లో ఉన్నావని ఎన్నిసార్లు చెప్పినా సరే నీ తెలివి ఉందే, అది నన్ను నమ్మేలా చేయలేదురా. నీ ఆఫీస్కి వచ్చాక కన్ఫర్మ్ అయింది. నీ దగ్గర నుండి పావనిని ఎలా దూరం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే నీ బర్త్డే వచ్చింది. అమ్మ కంటే ముందు ఎవరు విష్ చేసినా వాళ్ళు దూరం పెడతావని నాకు తెలుసు, అందుకే తనతో చెప్పించా. ఇంత చేస్తే గానీ నేను నీ మీద గెలవలేదురా. <laughs> కమాన్. <laughs>